MTV news. Nandyal జిల్లా వైసీపీ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు గారి అరెస్ట్ను ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన పూర్తిగా కనుమరుగైందని, టీడీపీ ప్రభుత్వం కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని ఘాటుగా విమర్శించారు. అంబటి రాంబాబు గారి మీదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది వైఎస్సార్‌సీపీ నాయకులపై లేనిపోని కేసులు బనాయిస్తూ ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని రాజకీయ ప్రత్యర్థులపై దుర్వినియోగం చేస్తుందని మండిపడ్డారు. రాజకీయ ప్రత్యర్థులను బయటపెట్టడమే లక్ష్యంగా అరెస్టులు, కేసులు పెట్టడం టీడీపీ ప్రభుత్వ నియంతృత్వ ధోరణికి నిదర్శనమని పేర్కొన్నారు. ఇలాంటి అక్రమ అరెస్టులు, కక్షపూరిత చర్యలను వైఎస్సార్‌సీపీ శ్రేణులు ఏమాత్రం సహించబోవని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు స్పష్టం చేశారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడే పోరాటం ఆగదని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని తెలిపారు. అంబటి రాంబాబు గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఈ రెడ్ బుక్ పాలనకు తగిన సమయంలో ప్రజలే గట్టిగా బుద్ధి చెబుతారని వైఎస్సార్‌సీపీ నంద్యాల జిల్లా నేత కాటసాని రాంభూపాల్ రెడ్డి హెచ్చరించారు.
అంబటి రాంబాబు గారిని నిన్న ఏ రకంగా అరెస్ట్ చేయడం అనేది మనం చూసాం. ఏది జరిగినా చంద్రబాబు నాయుడు తనకు కావాల్సిన రకంగా వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా కవర్ చేయడం తప్ప వేరే ఏమీ చేయకుండా పోతా ఉంది. ఫస్ట్ పొరపాటు ఎక్కడ జరిగింది, తప్పు ఎక్కడ చేశారనేది మనం ఆలోచించాలి. గుంటూరులో ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు, కేసులు లేని వ్యక్తులు జగన్మోహన్ గారి ఫోటో, వైవి సుబ్బారెడ్డి గారి ఫోటో, భూమన కరుణాకర్ రెడ్డి గారి ఫోటో వేసి క్లియర్గా అబ్యూజింగ్ వర్డ్స్తో బ్యానర్ రాయడం జరిగింది. ఎన్డీడీబీ అన్ని రకాల సర్వేల ప్రకారము సిబిఐలో సిట్లో క్లియర్గా జంతు కొవ్వు లేదు, పంది కొవ్వు లేదు, ఫ్యాట్ యానిమల్స్ లేవు అని చెప్పేసి రావడం జరిగింది. దానివల్ల ఎక్కడ తనకు అపహాస్యమవుతానని చెప్పేసి దాన్ని కూడా కవర్ చేసుకుంటా నిస్సగ్గుగా దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసి చంద్రబాబు నాయుడు మళ్ళీ బ్యానర్లు వేసి గొడవకు శ్రీకారం చుట్టడం జరిగింది. అంబటి రాంబాబు గారు క్లియర్గా చెప్పారు, ఆ రకంగా ఉన్నారు. దానికి బ్యానర్కు ఫ్లెక్సీకి అందరూ పోలీసులతో రక్షణ కూర్చొని టీడీపీ గూండాలు కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకొని అక్కడ నిలబడినారు. ఆ బ్యానర్ తీసేయండి, అది తప్పు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా అంత సెంటర్లో తీసుకొని వచ్చేసి బ్యానర్ల దగ్గర గూండాలతో నిలబడడం జరిగింది. ఒక్క కర్రను కానీ, ఒక్క రాయిని కానీ, ఒక్క పోలీసు వాళ్ళు ఇది రూల్ ప్రకారం కర్రలు రాళ్లతో ఉండడం తప్పు అని చెప్పేసి తీసేసిన పాపను ఒక్కటి కూడా పోలేదు.
అంబటి రాంబాబు గారు పార్టీ ఆదేశాల ప్రకారము వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పూజ చేసిన తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చేసి చేసి అతను పోతా ఉంటే ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి వస్తానే అందరూ అతని మీద ఒక మూకుమ్మడి దాడి లెక్క చేసి ఆయన వెహికల్ మీద క్లియర్గా మనమందరము వీడియోలు క్లిప్పింగ్స్ చూసాం. దాడి చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అతను స్లర్లో ఒక మాట అన్నందుకు ఆయన మీద మళ్ళా కేసు పెట్టి ఆయన ఇంటిని పగలగొట్టి ఆయన ఇంటిని కాల్చి ధ్వంసం చేసి ఆయన మీద చేసి అంబటి రాంబాబు గారు క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. నేను ఆ మాట అనడము కోపం మీద వాళ్ళు అన్నారు కాబట్టి నేను అన్నాను, దానికి స్లర్లో అన్నాను తప్ప నేను బాధపడతా ఉన్నాను, నా మనసుకు నన్ను అరెస్ట్ చేసినా భయపడనని క్లియర్గా మనం అందరం వీడియోలు కూడా చూసాం. అయినా అతన్ని తీసుకొని పోయి అరెస్ట్ చేయడం, అంబటి రాంబాబు గారి మీద అయితే చెప్పారు, భూమన కరుణాకర్ రెడ్డి ఇంటి మీద కూడా దాడి చేయడం జరిగింది, విడదల రజని మీద కూడా దాడి చేయడం జరిగింది. ఈ రకంగా తెలుగుదేశం వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప వేరే ఏది చేయడం లేదు. కాబట్టి ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ రకంగా మీరు చేసుకుంటా పోతే ప్రజలు మీకు సరైన టైంలో సరైన గుణపాఠం తెలుపుతారని చెప్పేసి మీ ద్వారా తెలుపుతూ ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తాం. నమస్కారం.
ఇదే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రిపీట్ అయితే మీరు తట్టుకోగలుగుతారా? దాడి చేసిన ప్రదేశంలో మేమే ఉంటాం, పరిగెత్తుకుంటా పోలీస్ స్టేషన్ పోతే ఆడ మేమే ఉంటాం, గాయాలతో హాస్పిటల్ పోతే ఆడ మేమే ఉంటాం, చివరికి మీరు నిద్రపోతే కళల్లో కూడా మేమే ఉంటాం. కాబట్టి చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది.